BKPLD NEWS స్వాగతం. గణేష్ పూజ కార్యక్రమంలో పాల్గొన్న గంగాడ సుజాత. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కొత్త మామిడిపాలెంలో గణేష్ కమిటీ ఆధ్వర్యంలో వినాయక పూజ కార్యక్రమం మొదటి రోజు ఉదయం 10:30 సుప్రభాతంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత పాల్గొన్నారు. శ్రీ వరసిద్ధి వినాయకుని అత్యంత వైభవంగా విశేష అలంకరణ చేయడం జరిగింది. మొదటి రోజు శ్రీ వరసిద్ధి వినాయకుని పూజ కార్యక్రమంలో కారుమూరి రామచంద్రరావు, మాధురి దంపతులు మరియు విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. రెండవ రోజు మేదరమెట్ల సుబ్బారావు, ప్రసన్న లక్ష్మీ దంపతులు మరియు మేదరమెట్ల సుబ్బారావు, శ్రీలక్ష్మి దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొత్త మామిడిపాలెం గణేష్ కమిటీ సభ్యులు మన్నం శిరీష మాట్లాడుతూ 3 రోజుల పాటు జరిగే గణేష్ ఉత్సవాలు ఘనంగా జరిగాయని, అలాగే రేపు మధ్యాహ్నం అన్నదానం కార్యక్రమం ఉంటుందని, డీజేతో రాత్రి అంతా ఊరేగింపు జరుగుతుందని, మరుసటి రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని తెలియజేశారు. అలాగే అత్యంత భక్తి శ్రద్ధలతో పాటు అన్ని కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందని తెలియజేశారు. అలాగే 3 రోజులలో కోలాటం, నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు జరుగుతున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కొత్త మామిడిపాలెం గణేష్ కమిటీ నెంబర్లు మేదరమెట్ల శ్రీనివాసరావు, గనిపినేని సురేష్, శ్రీరామనేని ఫణీంద్ర, మేదరమెట్ల రవిచంద్ర, ఎం శిరీష, గనిపినేని సుజన, గనిపినేని పద్మావతి, మేదరమెట్ల రజని తదితరులు పాల్గొన్నారు.
మధుర ఫలం నివేదయామి. కొట్టండి. గణేష్ స్వామి సన్నిధిలో పూజా కార్యక్రమం జరుగుతుంది. సూర్యుని గురించి ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసి, సూర్య ఉపాసన చేసి, సూర్యుని యొక్క ఫలాన్ని మన చివరకు ఆ ఎలుకబంటి ఆ మణిని బట్టి ఓం శ్రీనివాసాయ కళ్యాణాద్భుతగాత్రాయ వేదాంత వేద్యామూర్తయే గణపతి మహారాజు వేచి హారతిస్తారు అందరికీ.
అందరూ అందరుగా వచ్చి దండం పెట్టుకుని అక్షంతలు వేయించుకోండి. మహద్భవతి సర్వవ్యాప్తి సర్వసిద్ధి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శ్రీ మహాగణపతి స్వామి కటాక్షమస్తే ప్రతిష్టతి ఆయుర్భవ. ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్య అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధన కనక వస్తువాహన ధనధాన్య సముద్రే భవక్షమస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. అహం పాపకర్మాణం పాపాత్మ పాపసాహిత్యా దేవ శరణాగత వత్సలాన్యనాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావే రక్ష రక్ష గణాధిపతిరస్తు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. భగవత్ కటాక్షమస్తు. అయ్యా అలోకం పావనం ఇష్ట ఫలసిద్ధిరస్తు. సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. సన్మానాల ప్రాప్తిరస్తు. ఇష్ట ఫల సిద్ధిరస్తు. దేశ సిద్ధిరస్తు. మనోవాంఛ ఆయుర్భవ సురేష్ ఆయుర్భవ తేజో. ఏం సార్?
రమ్మంటారా? రాండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి జై, బోలో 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 గణేష్ మహారాజ్ కి.
చెప్పండి మేడం.
నమస్తే అండి, మాది కొత్త మామిడిపాలెం 18వ డివిజను. మా ఊరు దగ్గర రాములవారి గుడి దగ్గర వినాయక చవితి సందర్భంగా మేము వినాయకుడి మందిరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మా వినాయకుడి గణేష్ కమిటీ వారు మన నగర మేయర్ గంగాడ సుజాత గారిని ఆహ్వానించడం జరిగింది. మేడం గారు కూడా రావడం జరిగింది. ఆనందంగా వచ్చి మా వరసిద్ధి వినాయకుడిని ఆశీస్సులు తీసుకొని పూజలు అందుకొని వెళ్ళారు. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్నాము. మా ఉత్సవ కమిటీ వారు ఈ సంవత్సరం బాగా నిర్వహిస్తున్నారు. Thank you. మా గణపతిని 3 రోజులు కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామండి. రేపు ఉదయం ఉభయదాతలు ఉన్నారు. అన్నదాన కార్యక్రమం కూడా రేపు పగలు జరుగుతుంది. రేపు సాయంకాలం 4:30 నుంచి డీజేలతో ఉత్సవంగా ఆ ఊర్లో ఉత్సవ విగ్రహాన్ని ఊరేగింపు చేసుకుంటున్నాము. చేసుకున్నాక నైట్ విగ్రహాన్ని ఊళ్ళోనే ఉంచుకొని రేపు ఉదయం సముద్రానికి ఎల్లుండి ఉదయం తీసుకెళ్ళి సముద్రంలో కలపనున్నాము స్వామిని.
శనివారం రోజు ఉదయం నిమజ్జనం
ఏ ఆటంకాలు లేకుండా, ఏ విఘ్నాలు లేకుండా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని కోరుకుంటున్నాము.
సద్వినియోగం.
సర్వ విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుణ్ణి ఇక్కడ కొత్త మామిడిపాలెంలో ప్రతిష్ఠ చేసుకుని గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని 3 రోజులుగా ఏర్పాటు చేసుకున్న ఈ గణపతి ఉత్సవాలలో భాగంగా ఈ రెండవ రోజు పూజా కార్యక్రమాలు ఈ పూట పూర్తయ్యాయి. రేపు అన్నదానము, గ్రామోత్సవంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. గ్రామ ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ధన్యవాదాలు.